Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. నిన్న సంఘం ఉన్నిందనమాట. మధ్యాహ్నం అయితే 3:30కి స్టార్ట్ అయిందనమాట సంఘం అయితే. ఇంకా మా ఆయన అయితే 4:30కి అలా వచ్చారు. 4:30కి వెళ్ళాను, కానీ బుక్ అయితే మర్చిపోయాను అనమాట. సంఘానికి వెళ్ళేటప్పుడు బుక్ తీసుకొని వెళ్ళలేదు. ఇంకా సంఘం మానేస్తున్నాను అనమాట. ఈరోజైతే సంఘానికి ఇంకా పనంతా పూర్తి చేసుకొని బుక్స్ అయితే ఇచ్చి రావాలన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఫోన్ చేశారు, 8 గంటలకు అలా వచ్చేస్తాను, రెడీగా ఉండు అనేసి. ఇంకా నేను కూడా ఇక్కడ హడావిడిగా ఇంకా వంట కూడా చేయాలన్నమాట నైట్కి. అలాగే డీమార్ట్కి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాము ఈరోజైతే. ఇంకా ఎలాగో అంత దూరం వెళ్తున్నాం కదా, డీమార్ట్కి కూడా వెళ్ళేసి కొన్ని సరుకులు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అందుకని ఇక్కడ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలైతే 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళారు. ట్యూషన్ నుంచి అందరూ వెళ్ళిపోయారనమాట. మా పిల్లలేమో ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా ఇక్కడ పిల్లలు ట్యూషన్కి వస్తారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళేసరికి 6:30 అలా అయిపోయింది. 6:30కి ఇంకా నా పని అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను. మార్నింగ్ అయితే వంట చేశానండి. ఇంకా నేను అప్పుడు క్లీన్ అయితే చేయలేదనమాట. ఇంకా పొద్దున్నే హడావిడిగా తిరుగుతూనే ఉంటాం కదా, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏకధాటిగా 3 అవర్స్ అయితే తిరుగుతాం అలాగే. ఇంకా అందుకనేసి నేను ఇంకా స్టవ్ దగ్గరికే రానన్నమాట. ఒకసారి పనంతా అయిపోయిందంటే స్టవ్ దగ్గరికి రాను, ఈవినింగే ఇలా క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ కూడా ఎప్పుడన్నా ఒకసారి అయితే అలా క్లీన్ చేస్తూ ఉంటాను. దాదాపుగా ఎప్పుడు కూడాను అంటే వంట చేసే ముందే ఇలా క్లీన్ చేసుకుంటానండి. వంట చేసిన తర్వాత కొంచెం ఓపిక ఉండదన్నమాట. అందుకని ఇట్లా మనం కొంచెం వెనిగరు అలాగే కొంచెం విమ్ము వేసుకొని క్లీన్ చేసుకున్నాము అంటే ప్రతిరోజు ఇలా క్లీన్ చేసుకుంటే మన వంట రూమ్లోకి బొద్దింకలు కానీ బల్లులు కానీ రాకుండా ఉంటాయన్నమాట. అవి ఒకసారి అయితే చూస్తాయండి స్మెల్. మనం పదే పదే ఇది వేస్తూ ఉన్నామంటే అవి రాకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక్క చోటే మనం క్లీన్ చేస్తాము. ఇంకా కింద మనం సామాన్లు పెట్టుకో ఉంటాం కదా, పైన గుళ్ళల్లో సరుకులు పెట్టుకో ఉంటాం అనమాట. ప్రొవిజన్స్ అవన్నీ ఉంటాయి కదా, మనం అవి అస్తమానం క్లీన్ చేయము. ఆ బొద్దింకలు వచ్చేసి వాటి పేపర్ల కింద అలా ఉండిపోతాయి అన్నమాట. అవి నైట్ పూట మనం లైట్లు ఆఫ్ చేసిన తర్వాత బయట వస్తాయి అన్నమాట. మనం మళ్ళీ లైట్ వేయగానే అవి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాయి. ఇంకా మనం ఇలా స్టవ్ మీద మనం క్లీన్ చేస్తూ ఉన్నామంటే గిన ఆ స్మెల్కి కిందికి రావండి, అక్కడ ఉండేటివి అక్కడే ఉంటాయి. మనము కిచెన్ కౌంటర్ టాప్ మీద ఇంకా మనం తినేటివి అన్నీ చేసి పెడుతూ ఉంటాం కదా, అన్నం కానీ కూరలు కానీ అక్కడే పెట్టుకుంటాము. నాకైతే ఈ మధ్య బొద్దింకలు బాగా ఎక్కువైపోయాయండి. ఏమో తెలియదు కానీ ఎక్కువైపోయాయి. కింద ఉన్నాయో మరి తెలియదు, పైకైతే వచ్చేస్తూ ఉన్నాయి. దానివల్ల సామాన్లంతా క్లీన్ చేసేసి హాల్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అవన్నీ సామాన్ల మీద ఎక్కేస్తున్నాయి. క్లీన్ చేసినా కూడా ప్రయోజనం లేకుండా పోతా ఉంది అనేసి అన్నం చేసుకున్న కూరలు చేసుకున్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనేసి ఇంకా కిచెన్ కౌంటర్ పైన ఏమి పెట్టకుండా అసలు సామాన్లు మనం తిన్న తర్వాత ప్లేట్లు కూడా అక్కడ ఉంచకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనేసి ఇలా వెనిగరేసి అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ప్రతిరోజును. ఇలా క్లీన్ చేయడం వల్ల ఆల్మోస్ట్ ఇప్పుడైతే తగ్గిపోయాయండి. అంతగా ఎక్కువైతే తిరగడం లేదు, ఒకటో రెండో వస్తున్నాయి. కానీ ఇంకా ఇదే విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే అసలు ఆ 2-3 కూడా రావన్నమాట. సాయంత్రం పడుకునే ముందు మాత్రం కంపల్సరిగా ఇట్లా వెనిగర్తో అయితే క్లీన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, అసలు బొద్దింకలు ఆ స్మెల్కి అసలు రాను కూడా రావండి. అందుకనేసి నేను ఇంకా నైట్ పడుకునేటప్పుడు సామాన్లు అవన్నీ క్లీన్ చేస్తాను కదా, ఓపిక ఉండదనమాట. అదేదో వంట చేసేటప్పుడే ఇలా క్లీన్ చేసుకొని మనం దండం పెట్టుకొని ఇంకా వంట పనులు అవి స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేను ఒకేసారి వెనిగర్ అవంతా వేసి క్లీన్ చేసుకున్నాను. ఒకవేళ నైట్ పడుకునేటప్పుడు సామాన్లు తక్కువగా ఉంటే గిన స్టవ్ కూడా క్లీన్ చేసుకొని మొత్తం షింక్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఒకవేళ ఎక్కువ ఉన్నాయనుకోండి ఓపిక ఉండదనమాట. ఇంకా అవంతా క్లీన్ చేసి పోయి పడుకునేస్తాను. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, 12:30 అలా అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా వంట స్టార్ట్ చేసే ముందే ఇలా అయితే చేస్తూ ఉన్నాను. చేసుకొని పసుపు కుంకుమ కొంచెం ముగ్గు అయితే వేసుకుంటే చాలా మంచిదంట. ఈ మధ్య అయితే ఇవి ఎక్కువగా వింటూ ఉన్నానండి నేను. అందుకనేసి పసుపు కుంకుమ అలా దండం పెట్టుకొని అగ్నిదేవుడికి చేసుకుంటే మంచిది అనేసి అలా దండం పెట్టుకొని ఇంకా బాగా తలనొప్పిగా ఉంది, ఇంకా టీ అయితే తాగాలి అనేసి నాలుక పీకేస్తూ ఉందన్నమాట. సరేలే అనేసి నిదానంగా ఎంతసేపు కొద్దిసేపే అలా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకుంటే స్టవ్ వెలిగించి దండం పెట్టుకుంటే సరిపోతుంది. దండం పెట్టుకొని టీ పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతసేపు 5 నిమిషాలే పట్టిందండి నాకు ఆ స్టవ్ అట్లా క్లీన్ చేసుకోవడానికి. అంటే ఎక్కువగా క్లమ్జీగా ఏం లేదు, ఓన్లీ ఆయిల్ మరకలే ఉన్నాయి అంతేను. కొంచెం ఒక మూత వెనిగరు, ఒక మూత అంటే ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూను విమ్ లిక్విడ్ వేసుకున్నాను. కొద్దిగా వాటర్ తీసుకొని మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను అంతే. ఇక్కడ పసుపు గంధంతో కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. 5 నిమిషాల్లో అయిపోయింది. 5 నిమిషాలకి మనం అలాగే వదిలేస్తూ ఉంటాం కదా. చాలా వరకు నాకైతే అప్పుడప్పుడు ఓపిక ఉండదండి, అప్పుడప్పుడు ఓపిక ఉండదు. కానీ ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. వంట చేయడానికి కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంట్లోకి అంటే వంట రూమ్లోకి రాగానే వంట చేయాలి అనిపించాలన్నమాట. వంట చేయాలి అనిపించాలంటే ఒక 5 నిమిషాలు ఇది క్లీన్ చేసుకోవడానికి మనం సమయం కేటాయిస్తే చాలండి. మనం వంట మాత్రం తృప్తిగా చేసుకోగలము. మనకు నచ్చింది చేసుకొని ఎంతసేపు అయినా వంటగదిలో ఉండగలం అనమాట. అందుకనేసి ఈ కౌంటర్ టాప్ పైన ఏమీ లేకుండా నేనైతే మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్నే ఇంకా క్యారీలు చేయాలి కదా, క్యారీలు చేయాలి అంటే కౌంటర్ టాప్ పైన ఏమి ఉండకూడదు, మొత్తము అన్నీ అడ్డాలు అడ్డాలుగా ఉంటాయండి. అందుకనేసి ఇలా ప్లాన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, నేను అల్లం వేసి కొద్దిగా ఒక గ్లాసు వాటర్ అయితే వేసేసి పోయి మొక్కలకు నీళ్ళు అయితే పోసేసి ఇచ్చాను. ఈలోపు బాగా అల్లం అనేది బాగా మరిగిపోయిందనమాట. అల్లం మరిగిన తర్వాతే కొద్దిగా వాటర్లో టీ పొడి అయితే యాడ్ చేశాను. వెంటనే పాలు చక్కెర కూడా వేసేసి మంచిగా మరిగించుకొని టీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ మనము టీ పొడి వేసిన తర్వాత ఎక్కువ మరిగించకూడదంట అస్సలు. అలా మరిగించి తాగడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయంట మనకి. ఈ మధ్య ఫేస్బుక్లో నేను ఒక వీడియో అయితే వీడియోలు అయితే వినిపించారు మా ఆయన అనమాట. నాకైతే ఫేస్బుక్ చూసే అలవాటు అయితే లేదండి. మా ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి వింటూ ఉంటాను. ఇంకపోతే ఎక్కువగా నేను సాంప్రదాయబద్ధంగా షార్ట్స్లు అయితే చూస్తూ ఉంటాను అనమాట. యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి కదా, మనకు పూజారులు వాళ్ళు చెప్తూ ఉంటారు, పూజ ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారనమాట షార్ట్స్లో. అవి చూస్తూ ఉంటారనమాట. దాని గురించి తెలుసుకొని నేను కూడా కొన్ని అయితే పాటిస్తూ ఉంటానండి. అలా చేసుకోవడం వల్ల మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాను, పక్కనైతే పాలు పెట్టేశానండి. ఇంకా పాలు ఎక్కడ పొంగిపోతాయో అనేసి కూర్చొని టీ తాగాను, సగం తాగాను. ఇంకా మళ్ళీ ఎక్కడ పొంగిపోతే స్టవ్ అంతా పాడైపోతుంది అనేసి మళ్ళీ వెళ్ళి ఒకసారి అయితే చూసుకొని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ వచ్చి కూర్చొని నిదానంగా అయితే తాగేసాను. పాలు మరిగిన తర్వాత ఆఫ్ చేసుకొని వచ్చి మళ్ళీ కొద్దిసేపు కూర్చొని తాగేసాను అనమాట. తాగిన తర్వాత ఇదిగోండి ఇంకా సామాన్లు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇవంతా 2 డేస్ సామాన్లు అండి. ఒక్కొక్కసారి నైట్ పూట అసలు వాటరే రావట్లేదు. నేను ఎక్కువగా నైట్ పూటే క్లీన్ చేస్తానన్నమాట సామాన్లు అయితే మాత్రం. ఇంకా వాటర్ అయితే సరిగ్గా ఉండట్లేదు. ఇట్లా కాదు, ఇంకా ఈవినింగే మనం క్లీన్ చేసుకున్నామంటే, లేదు ఎప్పటికప్పుడు ఎప్పుడు సామాన్లు అప్పుడు క్లీన్ చేసుకుంటే ఏ బాధ ఉండదు అనేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. అందుకే ఈరోజైతే టీ తాగేసి ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా డీమార్ట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా సామాన్లు క్లీన్ చేయడం అంటే చాలా కష్టము. ఎందుకంటే మనము డీమార్ట్కి వెళ్ళిన తర్వాత కాళ్ళంతా లాగేస్తాయి కదా, అక్కడే 1 hour 1.5 hour దాకా తిరగాల్సి వస్తుంది. మళ్ళీ వచ్చి ఇక్కడ 2 అవర్స్ నించొని సామాన్లు క్లీన్ చేయాలంటే ఓపిక ఉండదు, మళ్ళీ అలాగే ఉండిపోతాయి అనేసి ఇంకా ఇలా కాని పని అని చెప్పేసి ఇంకా నేను సామాన్లు అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఈవినింగ్ అనమాట. ఇంకా ఇవన్నీ సగం సామాన్లు క్లీన్ చేశానంటే ఇంకా నైట్ మనం పడుకునేటప్పుడు మనం తిన్న ప్లేట్లు క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే క్యారీలు పిల్లలవి సాయంత్రం తీసుకొచ్చేస్తారు కదా, ఆల్రెడీ ఇక్కడ సామాన్లు అయితే ఉన్నాయి నాకు, అందుకనేసి ఇక్కడ ఉండే సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మిగిలిన సామాన్లు పడుకునేటప్పుడు అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే నేను సామాన్లు తొందరగా అయిపోవడానికి మనకు ఇంట్రెస్ట్ రావటానికి ఇక్కడ ఒక చిట్కా, ఒక సింపుల్ చిట్కా నేనైతే ఫాలో అవుతానన్నమాట. అది మీతో షేర్ చేస్తాను. నేను ఫస్ట్ గ్లాసులు, ఎక్కువగా గ్లాసులు ఉంటాయండి మా ఇంట్లో అయితే, ఆ గ్లాసులు అయితే క్లీన్ చేసేస్తాను ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి కప్పులు క్లీన్ చేస్తాను. ఆ తర్వాత వచ్చేసి స్పూన్స్, గరిటెలు ఇవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అవంతా క్లీన్ చేసుకున్న తర్వాత గుండాలు మనకు ఎలాగైనా కొంచెం తక్కువగా ఉంటాయి కదా, అందుకని లాస్ట్లో క్లీన్ చేస్తానండి గుండాలు అయితే. ఈ గ్లాసులు, మళ్ళా బౌల్స్, స్పూన్లు, ఆ తర్వాత ప్లేట్లు ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అమ్మయ్య సామాన్లు అయిపోయాయి. గ్లాసులు తోమిన తర్వాత అమ్మయ్య ఇంక అయిపోవచ్చినాయి, ఇంకా కొంచెమే ఉన్నాయి అని అనిపిస్తుంది అనమాట మనసుకైతే ప్రశాంతంగా. ఒక్కొక్కసారి గుండాలు ఎక్కువగా ఉంటాయండి, అప్పుడు ఏం చేస్తానంటే గుండాలే ముందు తోమేసి బోళ్ళు ఇచ్చేస్తాను. అప్పుడు గ్లాసులు తక్కువ కనిపిస్తాయి అన్నమాట. గ్లాసులు, ప్లేట్లు ఏవి ఎక్కువ సామాన్లు ఉంటే అవి ముందు క్లీన్ చేసుకుంటాను. అప్పుడు తొందరగా అయిపోతున్నాయి అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని కూడా అయిపోతుంది అనమాట. మనకి అయ్యో ఇంత పని, ఇన్ని సామాన్లు ఎప్పుడు క్లీన్ చేయాలి ఆ ఆలోచన అయితే ఉండదన్నమాట. అలా నేనైతే ఫాలో అయ్యి క్లీన్ చేసుకుంటానండి. ఒకవేళ మీకు ఈ మెథడ్ ఏమైనా నచ్చితే మీరు కూడా ఆ విధంగా ఎవరైనా ఫీల్ అవుతూ ఉంటే అలా చేయండి, నాలాగా క్లీన్ చేసుకోండి. తెలియకపోతేనే నేనైతే ఈ మెథడ్ అయితే ఫాలో అవుతాను. నాకు సామాన్లు క్లీన్ చేయాలంటే చాలా బద్ధకం అనమాట. సామాన్లు ఎక్కువగా పడిపోతాయండి. ఎందుకంటే అస్తమానం వంట చేస్తూనే ఉంటాం కదా, ఇంకా ఏదో ఒకటి తింటూనే ఉంటారు. మా ఇంట్లో అయితే పండ్లు అస్తమానం కోస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారనమాట. కాబట్టి ప్లేట్లు సామాన్లు అయితే ఎక్కువైపోతాయి. ఇట్లా తోమేదానికన్నా మనం డిష్ వాషర్ కొనుక్కునేది చాలా బెటర్ అంట నేనైతే మాత్రం. నాలాంటి వాళ్ళకు ఖచ్చితంగా డిష్ వాషర్ అయితే ఉండాలండి. ఇంకా పని వాళ్ళని పెట్టుకోవాలంటే కొంచెం నచ్చదనమాట. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు, ఆ లిక్విడ్ అలాగే రుద్దేసి ట్యాప్ కింద పెట్టేసి వెళ్తూ ఉంటారు అనేసి నాకు కొంచెం ఆ గిల్టీ ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకనేసి మా ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చదు, నీకు ఎలాగో నచ్చదులే అనేసి చెప్తూ ఉంటారనమాట మా ఆయన మా పిల్లలు కూడాను. నీకు ఎలాగో నచ్చదమ్మా, నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసి మా బాబు మా పాప చెప్తూ ఉంటారు. నాన్న మీరు తిన్న ప్లేటు తాగిన గ్లాసులు క్లీన్ చేసుకున్నారు అంటే నేను గుండాలు ఒక్కటే క్లీన్ చేసుకుంటాను. ఈ మధ్య నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి కదా, కొంచెం మీరు ఓపిక తెచ్చుకొని ప్లేట్లు గ్లాసులు అయితే క్లీన్ చేసుకోండి అని చెప్తూ ఉన్నానన్నమాట మా పిల్లలకైతే. మా పిల్లలైతే వాళ్ళంతట వాళ్ళు చదువుకుంటూ రాసుకుంటూ ఉన్నారు. మరి ఎంత మాత్రం విన్నారో లేదో అయితే నాకైతే తెలియదు. నేను సామాన్లు క్లీన్ చేసుకుంటూ వాళ్ళతో ఈ మాట అయితే చెప్తూ ఉన్నానన్నమాట. ఇంకా అలా సామాన్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇదిగోండి మా బాబు ఏమో పచ్చడి చేయమని చెప్పాడు, నేనేమో లెమన్ రైస్ చేసుకుందాము అనేసి అనుకున్నాను. అనేసి పక్కనైతే రైస్ పెట్టేశాను ఒకవైపు అయితే. ఒకవేళ నేను లెమన్ రైస్ చేయాలన్నా నేను డీమార్ట్కి వెళ్ళేసి వచ్చి పోపు పెట్టాలి, అది లేట్ అయిపోతుంది. ఎందుకంటే అన్నం ఉడికేసరికి 8 అవుతుంది, మా ఆయన వచ్చేస్తారు. సరేలే ఎలాగూ బాబు శనగింజల పచ్చడి అడిగాడు కదా అనేసి అటువైపు అన్నం పెట్టేశాను. ఇటువైపు శనక్కాయ పప్పులు ఒక గుప్పెడు, ఒక 6-7 నాటు మిరపకాయలు అయితే వేసి దోరగా వేయించేసుకున్నాను అనమాట. స్లో ఫ్లేమ్లోనే వేయించేసి ఇంకా ఆ తర్వాత ఆనియన్స్ ఒక 3 అయితే తీసుకున్నాను, కొంచెం మీడియం సైజువి తీసుకొని సన్నగా కట్ చేసి ఇక్కడ నెయ్యితో అయితే వేయించుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే మా ఆయన ఎలాగూ నెయ్యి వెయ్యి అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట. పచ్చడి అంటే ఖచ్చితంగా నెయ్యి వేసుకొని తింటాడు, ఎందుకంటే మా ఆయన కారం తినలేరండి, అందుకనమాట. కారం తింటే కొంచెం కడుపులో మంటగా ఉంటుంది. కాకపోతే నాకు ఇంకా ఏం చేయాలన్నా కూడా టైము సరిపోవట్లేదు అనమాట. ఇంక ఎలాగో బాబు కూడా ఇష్టంగా అడిగాడు కదా అనేసి ఇంకా పచ్చడి తొందరగా అయిపోతుంది, ఎలాగో వాడికి ఇష్టం కదా అని చెప్పేసి ఇక్కడ శనగింజల పచ్చడి అయితే అన్నీ తయారు చేసి ఇచ్చేసి మా పాపకైతే చెప్పాను, నాన్న అన్నం చేశాను, ఇవి మాత్రం మిక్సీ పట్టేసుకొని తమ్ముడికి పెట్టేసి నువ్వు కూడా తినేసేయి అని చెప్పాను. కానీ నేను వచ్చేంత వరకు వాళ్ళు అసలు మిక్సీ పట్టుకోలేదు, తినలేదండి. ఇంకా నేనైతే వెళ్ళేటప్పుడు బయట ఫ్యాంట్లు అయితే ఆరబెట్టేశాను. ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో పిల్లల యూనిఫాము వేశాను, అవి అయిపోయాయి. ఇంకా ఆరేసి వెళ్దాం అనుకున్న టైం సరిపోలే. మా పాపకి చెప్తే చెప్పినంతసేపే, తర్వాత మర్చిపోతుంది ఎలాగూ, ఎందుకులే తనకి చెప్పడం అనేసి నేనైతే చెప్పలేదు. వచ్చిన వెంటనే అన్నం తినేసి ఇంకా బట్టలన్నీ సామాన్లు క్లీన్ అయితే చేశాను ఫస్ట్, ఆ తర్వాత బట్టలన్నీ ఆరేసానండి. ఇంకా బయట ఉండే ప్యాంట్లు నైట్ పూట ఉండించకూడదు కదా, అందుకని తెచ్చి సోఫాలో వేసేసాను. ఇక్కడ చూపించాను కదా పనసపండు, 2 డేస్ అయిందండి, అవి మాగనే లేదనమాట. కట్ చేయాలని చెప్పేసి హాల్లో తెచ్చిపెట్టారు. కట్ చేస్తే కొంచెం పాలు వస్తూ ఉన్నింది, ఇది ఇంకా మాగలేదు అనేసి మా ఆయన అయితే అన్నాడు, వద్దులే ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ కట్ చేద్దుగానే అని చెప్తే అది ఎత్తి పెట్టకుండా అలాగే అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారనమాట. మా ఇంట్లో అంతేనండి, మా పిల్లలు కూడా అంతే, చదువుకుంటే బుక్స్లు అక్కడే వదిలేస్తారు, తింటే అక్కడే వదిలేస్తారు, ఏవి కూడా ఎత్తి పెట్టరు, ప్రతిదీ నేనే ఎత్తి పెట్టుకోవాలి అలా అనమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళి మా పిల్లలవే తినుబండారాలు ఎక్కువగా ఉంటాయండి. చూసారు కదా, వాళ్ళకి కావాల్సినటివి తిని కుర్చీలు అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ బ్యాగుల్లో ఉండేటివన్నీ ప్రొవిజన్స్ అనమాట. పిల్లలకి వాటర్ బాటిల్స్ ఇవన్నీ తీసుకొని వచ్చేసాను. ఇటువైపు అంతా సామాన్లు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇదంతా సామాన్లు పెట్టుకోవడానికే వదిలేసానండి బండ అయితే మాత్రం. తిన్న ప్లేట్లు నేను షింకులో పెట్టను అనమాట, కొంచెం ప్లేస్ ఉంటే మనం పైన పెట్టేసుకొని తోమేటప్పుడు ఇటువైపు పెట్టుకోవచ్చు అనమాట, ఆ తర్వాత అటువైపు పెట్టుకోవచ్చు అనేసి నేను ఆ ప్లేస్ అంతా అట్లే వదిలేసాను అనమాట. అది సింపుల్గా అండి, క్లీన్ చేసుకున్నామంటే అక్కడ బొద్దింకలు కానీ ఏమీ రావు. ఇంతకుముందు అవి కూడా తీసుకెళ్ళి హాల్లో పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే అక్కడే పెట్టేస్తూ ఉన్నాను అనమాట తోమేసి. ఇంకా అక్కడ సరిపోనేటివి సామాన్లు తెచ్చి హాల్లో అయితే పెట్టేశాను. ఇంకా రేపు మార్నింగ్ లేవగానే అన్నీ నీట్గా సర్దుకునేయాలి, ఎందుకంటే నైట్ అంతా ఆరిపోతాయి కదా. ఇంకా అలా సామాన్లన్నీ క్లీన్ చేసుకొని ఇదిగోండి రేపు పెసరపప్పుతో దోశ చేసుకుందాము అనేసి ఇక్కడ పెసలు నానేస్తూ ఉన్నాను. ఒక 2 కప్పులు పెసలు, 2 గుప్పెళ్ళు బియ్యం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గుప్పెడు శనగలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఎప్పుడు దోశ చేసినా ఇలాగే చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇటువైపు.
ఇటువైపు ఏమో కాబూలి శనగలు నానబెట్టేసుకుంటూ ఉన్నానండి. రేపు మీల్ మేకరు కాబూలి శనగలతో కర్రీ అయితే చేస్తాను. రేపటి వీడియోలు అయితే షేర్ చేస్తారనమాట. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ పని అంతా పూర్తయ్యేసరికి 12:30 అయిపోయిందండి. ఇంకా అందరూ నిద్రపోతున్నారనమాట ఇంట్లో అయితే. ఇంకా నేను కూడా వంట రూమ్లో లైట్లు ఆఫ్ చేసేసి, హాల్లో కూడా లైట్లు ఆఫ్ చేసేసి పడుకునేస్తాను. Thank you అండి.